హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. తణుకులో ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. చందనా బ్రదర్స్ వారు మెగా క్లియరెన్స్ సేల్ అయితే పెట్టారండి. తణుకు నుంచి వేల్పూరు వెళ్ళే రోడ్లో VK కన్వెన్షన్లో అయితే పెట్టారండి. అన్నీ చాలా బాగున్నాయి, మీరు కూడా చూసేయండి. ఎవరికైనా యూజ్ అయితే తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి. బయట నుంచి అయితే ఇలా ఉంటుందండి, రోడ్ పక్కనే ఉంటుంది. లోపలికైతే వెళ్తున్నాను, మీరు చూసేయండి. ఈ శారీస్ అయితే 2000 అలా ఉన్నాయండి కాస్ట్. క్వాలిటీ బాగున్నాయి, శారీస్ కూడా చాలా బాగున్నాయి. స్టార్టింగ్ ఇక్కడ రాగానే 3 టాప్స్ 1000 రూపీస్ అండి. అందులో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ప్యూర్ కాటన్ ఉన్నాయి, ఫ్రీ సైజులు ఉన్నాయి, XXL ఉన్నాయి, అలాగే స్మాల్ సైజ్ కాడ నుంచి అన్ని రకాలు ఉన్నాయి. అలాగే కొంచెం ఎదరికెళ్తే 1 గ్రామ్ గోల్డ్ కూడా పెట్టారండి. అందులో బుట్టలు అయితే చాలా బాగున్నాయి, బ్లాక్ బీడ్స్ ఉన్నాయి, అన్ని రకాల చైన్స్, హారాలు అన్నీ ఉన్నాయండి. కొంచెం ఎదరికి వచ్చేసరికి జార్జెట్ శారీస్ ఉన్నాయి. కాటన్ శారీస్ కాడ నుంచి అన్ని రకాల శారీస్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ, చీప్ అండ్ బెస్ట్లో ఉన్నాయి, హాఫ్ హాఫ్ రేట్లో ఉన్నాయి. అలానే డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, నైటీలు ఉన్నాయి, నైట్ డ్రెస్సెస్ ఉన్నాయి. ఇక్కడ జెంట్స్కి సంబంధించిన షూ స్లిప్పర్స్ ఉన్నాయండి. ఇటు పక్క వచ్చేసి ఉమెన్కి సంబంధించినవి, చిల్డ్రన్స్కి కూడా ఉన్నాయి. ఇవన్నీ టాప్స్ అండి. ఈ టాప్స్ వచ్చేసి ఒక్కొక్కటి 150 రూపీస్ అలా పడుతున్నాయి. డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, అలాంటి వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ అవకాశం కొద్ది రోజులు మాత్రమే అండి. జూలై 7th అయితే స్టార్ట్ అయింది. అలాగే నెక్స్ట్ మంత్ 7th కల్లా క్లోజ్ చేసేస్తారు. ఈ లోపు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇదంతా కిడ్స్ వేర్ అండి. చిన్నపిల్లలకి సంబంధించిన ఫ్రాకులు అవి ఉన్నాయి. పటియాలా ప్యాంట్స్, మిడ్డీస్, అలానే లెగ్గిన్స్. లెగ్గిన్ వచ్చేసి ఒక్కొక్కటి 100 రూపీస్ అండి. 2 క్వాలిటీస్ పెట్టారు. ఒక్కొక్కటి 150 రూపీస్, ఒక్కొక్కటి 100 రూపీస్ ఆ రేంజ్లో ఉన్నాయి. అలానే మెన్స్కి సంబంధించి panty shirts and also jeans అన్నీ ఉన్నాయండి. అన్నీ చాలా బాగున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా. అలానే ఈ వీడియోకి ఎక్కువ లైక్లు వస్తే కనుక కంపల్సరీ ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. Please like, share, subscribe.